ఒక గ్రామంలో పుల్లయ్య అనే పిసినారి ఉండేవాడు. అతను తన తాతల కాలం నాటి పాత గుడిసెలో నివాసముండేవాడు. అది ఎండకు ఎండి వానకు తడిసి పూర్తిగా పాడైపోయింది. అయినా పుల్లయ్య ఆ గుడిసెను బాగు చేయించలేదు సరికదా, అసలు బాగు చేయించాలనే ఆలోచన కూడా చేసేవాడు కాదు. ఎందుకంటే డబ్బు ఖర్చవుతుందని భయం. బయట అరుగు మీద కూర్చొని విసనకర్రతో విసురుకుంటూ ఉండగా పొలం పనులకు వెళ్తున్న మల్లయ్య పుల్లయ్య దగ్గరికి వచ్చాడు.
పుల్లయ్య గారు, పొలానికి వెళ్తున్నాను. వచ్చేటప్పుడు తాటికొమ్మలు తెమ్మంటారా ఏటి?
ఎందుకు మల్లయ్య?
అదేనండి పుల్లయ్య గారు, మీ గుడిసె పాత పడింది కదండి. వచ్చేది వర్షాకాలం, పైగా గుడిసె ఎక్కడ పడితే అక్కడ రంధ్రాలు ఏర్పడి ఇబ్బందిగా ఉంటుంది కదా.
ఇబ్బంది ఏమీ లేదులే మల్లయ్య. ఉచితంగా గాలి వెలుతురొస్తుంటే ఎర్రబుగ్గ వేసుకోవాల్సిన అవసరం లేదు, గాలి పంక వాడాల్సిన పని లేదు. అదీగాక బుగ్గ పంక వాడక ఉండదు కాబట్టి ఎక్కువ రోజులు వస్తాయి. తమరు తమ పని చూసుకుంటే మంచిది. అందరికన్ను నా పాత గుడిసె మీదే ఉంటుంది. దిష్టి తగలకుండా పెద్ద గుమ్మడికాయ తీసుకొచ్చి కట్టాలి. అబ్బో వద్దులే, గుమ్మడికాయ కొనాలంటే మళ్ళీ డబ్బులు ఖర్చు పెట్టాలి కదా. ఎవరైనా ఉచితంగా ఇచ్చినప్పుడు కట్టేసుకుంటానులే
అని అనగానే మల్లయ్య మరో మాట మాట్లాడకుండా అక్కడ్నుంచి ముందుకు వెళ్తూ
అయినా ఖర్చు మాట తమరు బుర్రకెక్కదని తెలుసు కూడా మంచి చెప్పడం తప్పు నాది
అనుకుంటూ వెళ్ళిపోతాడు. పుల్లయ్య విసనకర్రతో గాలి విసురుకుంటూ ఉండగా అతని భార్య సీతాలు వచ్చి కోపంగా,
ఇలా ఎన్నాళ్ళు వాళ్ళని వీళ్ళని అడుక్కొని తలనూనె పెట్టుకోవాలండి?
వాళ్ళు మొహమాటం పడకుండా ఇచ్చినన్ను రోజులు సీతాలు.
మొహమాటం కొద్ది వాళ్ళు ఇస్తున్నా అడగడానికి మనకైనా ముఖముండాలి కదండి.
మన ముఖం మన దగ్గర ఉండకుండా ఎక్కడికి పోతుంది చెప్పు సీతాలు. మన ఊర్లో దాదాపుగా 300 దాకా గడపలున్నాయి. ఒక్కొక్క రోజున ఒక్కో ఇంటి దగ్గర ఒక రోజు వంట నూనె అడిగి తీసుకో, మరో రోజున తల నూనె అడిగి తీసుకో.
అప్పుగానా?
ఎంత మాట అన్నావు సీతాలు. అడిగి తీసుకోవడమే మన పని. అంతకు మించి నా బుర్ర ఆలోచించలేదు, ఇంతకు మించి నా స్వరపేటిక నేను వాడలేను.
అప్పుగా కాకుండా ఊరికి అడుగుతుంటే వాళ్ళు నన్ను నూనె పిచ్చమెత్తుకునే దానిలా చూస్తారు.
వాళ్ళు వీళ్ళు చూసినంత మాత్రాన నువ్వు అవుతావా ఏమిటి?
అలా అంటారా?
అని సీతాలు కోపంగా అక్కడ్నుంచి వెళ్ళిపోతుంది. అది చూసి పుల్లయ్య చిన్నగా నవ్వుకొని విసనకర్రతో విసురుకుంటూ ఉంటాడు. ఇంతలో అతని భార్య సీతాలు అతని పిసినారితనాన్ని భరించలేక తన పుట్టింటికి వెళ్ళిపోవాలని నిర్ణయించుకొని బట్టలు సర్దుకున్న పెట్టె పట్టుకొని బయట అరుగు మీద కూర్చుని విసనకర్రతో విసురుకుంటున్న పిసినారి భర్త పుల్లయ్య దగ్గరికి వచ్చింది.
పెట్టెతో వచ్చిన భార్యని చూసి సంతోషపడుతూ తనలో తను,
అమ్మయ్యా, భార్య పుట్టింటికెళ్తున్నట్టుందిగా. ఈ రోజు నుంచి ఇంట్లో ఒక పూట ఒక మనిషి భోజనం పొదుపన్నమాట
అని సంతోషపడుతూ అనుకున్నాడు. భర్త పుల్లయ్య సంతోషాన్ని భార్య సీతలు గమనించి ఇలా అంది.
పెట్టె పట్టుకొని ఇంట్లో నుంచి బయటకు వచ్చిన భార్యని చూసి ఎక్కడికని అడగకుండా ఒక పూట ఒక మనిషి భోజనం మిగులుతుందని లోలోపల సంతోషపడుతున్నారా?
లేదు లేదు సీతాలు, నువ్వు మీ వాళ్ళు గుర్తుకొచ్చి చూడ్డానికి వెళ్తున్నావు. వెళ్ళు వెళ్ళు, నేనేమీ అడ్డు చెప్పను.
మీరెందుకు చెప్తారులేండి అడ్డు, మీ పొదుపు మీకు కళ్ల ముందు కనబడుతుంది కదా.
వెళ్ళు సీతాలు వెళ్ళు. మీ వాళ్లను తనివితీరా కళ్ళారా చూసుకుంటూ ఎన్ని రోజులుంటావో అన్ని రోజులుండి వచ్చేటప్పుడు మాత్రం మనకు కావలసిన 6 మాసాల, ఎట్లా కనీసం 6 మాసాలు సరిపడేలా సరుకులు తీసుకొనిరా, సరేనా? జాగ్రత్తగా వెళ్ళు. మీ అమ్మా నాన్నల్ని అడిగానని చెప్పు సీతాలు.
అంతే తప్ప ఎందుకు వెళ్తుందనేది మాత్రం మీకు వద్దు కదా.
ఇప్పుడు నేను అడుగుతాను సీతాలు, అందుకు నువ్వు మీ పిసినారితనం అని చెప్తావు. అది పిసినారితనం కాదు, పొదుపు అని నేనంటాను. నువ్వు వినవు. మన మధ్య వాదన పెరుగుతుంది, స్వరపేటిక నొప్పిలేస్తుంది, వైద్యుడి దగ్గరికి వెళ్లాల్సిన అవసరం వస్తుంది. ఇక్కడ నాకు ఖర్చు తప్ప మరేమీ కనపడడం లేదు.
6 మాసాల సరుకులు తీసుకురావాలా? అయితే నేను వెళ్ళను.
వెళ్ళనంటే ఎలా సీతాలు?
ఆ విషయం పక్కన పెట్టండి, మీతో మరొక విషయం మాట్లాడేదుంది. ఉంటారా, బయట పనుందని చెప్పి వెళ్ళిపోతారా?
ఖర్చు పెట్టించే మాట అయితే నేను మాట్లాడను సీతాలు. పైకం మన చేతికొచ్చే మార్గం ఏదైనా ఉందంటే చెప్పు, ఖచ్చితంగా వింటాను.
పైకం తీసుకొచ్చే మార్గం కాదు, కానీ మన ప్రాణాలను కాపాడుతున్న గుడిసె గురించి మాట్లాడాలని అనుకుంటున్నాను.
మన గుడిసెకేమైంది సీతాలు?
అసలు మన గుడిసె ఎలా ఉందో చూసారా?
ఈరోజు కొత్తగా చూసేదేముంది సీతాలు, రోజూ చూస్తూనే ఉన్నాను. నేను చేస్తున్న పొదుపుతో మన సంసారం చక్కగా సాగిపోతుంది కదా ఈ గుడిసెలోనే.
నేను చూసారా అని అడిగింది మన గుడిసె యొక్క అవతారాన్ని.
ఆ అవతారానిది ఏముంది చెప్పు సీతాలు, మనకు ఖర్చు లేకుండా మనల్ని కాపాడుతుంది.
అయ్యో, నా బాధ మీకెలా చెబితే అర్థమవుతుందో నాకు అర్థం కావడం లేదు.
చూడు సీతాలు, నువ్వు ఖర్చు పెట్టించే ఆలోచన చేస్తున్నావని నాకు అర్థమైంది. ఖర్చు అనే మాట గాని, విషయం గాని, విశేషం గాని, పండగ గాని నాకు నచ్చదని నీకు బాగా తెలుసు కదా. అయినా ఎందుకు నాతో ఖర్చు పెట్టించే ఆలోచన చేస్తున్నావు?
ఒక్క పొదుపు విషయంలోనే కాదండి, మనం ఉంటున్న గుడిసె విషయంలో కూడా రేపటి గురించి ఆలోచించాలి కదా.
గుడిసె గుడిసె అంటున్నావు సీతాలు. ఇప్పుడు మనం ఉంటున్న గుడిసెకేమైంది? గుడిసె విషయంలో రేపటి గురించి ఏం ఆలోచన చేయాలి?
మీ తాతల కాలం నాటి గుడిసె ఎన్నో వర్షాల నుంచి, ఎన్నో ఎండల నుంచి ఎంతో మందిని కాపాడుకుంటూ వచ్చింది. వాళ్ళు కన్ను మూసిన కర్మకాండలు చేస్తూ వచ్చింది.
అవును సీతాలు, అందుకే కదా నాకు ఈ గుడిసె మీద ఏర్పడిన మమకారంతో ఇంకో ఇల్లు కూడా కట్టలేదు.
ఖర్చుకు మమకారం అనే ముసుగు ఎందుకు వేస్తారో చెప్పండి. అయినా మీ పిసినారితనం గురించి నాకు తెలియదా?
పిసినారితనం అని అందరితో పాటు నువ్వు కూడా అంటున్నావు, కానీ నేను దాన్ని పొదుపు అని అనుకుంటున్నాను.
మనముంటున్న గుడిసె కోసం మీరు ఖర్చు చేయక తప్పదు. పాతకాలం నాటిది కావడంతో ఎక్కడ పడితే అక్కడ రంధ్రాలు ఏర్పడ్డాయి. వర్షం పడితే కురుస్తుంది, ఎండ కాస్తే నేరుగా సూర్యుని కిరణాలు వచ్చి ఇంట్లోనే పడుతున్నాయి.
ఏం జరిగినా అంతా మన మంచికే అనుకోవాలి సీతాలు
అని చెప్పడంతో సీతాలుకు బాగా అర్థమయ్యింది, ఎంత వాదన చేసినా తన భర్త పిసినారితనం విడిచి గుడిసెను బాగు చేయలేడని. ఇక చేసేదేమీ లేక తన భర్తకు తగ్గట్టుగా సీతాలు నడుచుకోవడం మొదలుపెట్టింది. కొద్ది రోజులకు వానాకాలం వచ్చింది. బాగా వానలు పడుతున్నాయి. వానలకు గుడిసె మొత్తం కురుస్తుంది. పుల్లయ్య ఒక మూలన తడుచుకుంటూ గజగజ వణుకుతూ నిలబడ్డాడు. మరొక మూలన సీతాలు తలదాచుకుంటుంది. నేను చెప్పినప్పుడు విని కొంచెం ఖర్చు పెట్టి గుడిసెను బాగు చేయించుంటే ఈరోజు మనకు ఇలా వణికే పరిస్థితి వచ్చేదా చెప్పండి
నన్ను మాట్లాడించకు సీతాలు, నాకు వణుకొస్తుంది.
ఎందుకు ఇంత బాధపడతారు చెప్పండి? ఇప్పటికైనా గుడిసెను బాగు చేయించుకోవచ్చు కదా.
నేను చేపిద్దామని అనుకుంటున్నాను సీతాలు, కానీ ఈ వానల్లో పని ఎలా జరుగుతుంది చెప్పు? ఖర్చు దండగ తప్ప. ఈ ఎండాకాలంలో ఖచ్చితంగా గుడిసెను బాగు చేయిస్తాను సీతాలు
అని గట్టిగా చెప్పడంతో సీతాలు సంతోషపడింది. రోజులు గడుస్తున్నాయి. వానాకాలం పోయింది. కొన్ని రోజుల్లో ఎండాకాలం రానే వచ్చింది. ఊరిలోని వారందరూ ఎవరి పనులు వారు చేసుకుంటున్నారు. ఒక రోజున గుడిసెలో విశ్రాంతి తీసుకుంటూ ఉన్న పుల్లయ్య దగ్గరికి సీతాలు వచ్చింది. ఏమండి, గుడిసెను ఎప్పుడు బాగు చేపిస్తున్నారు? ఎండాకాలం వచ్చింది కదా అని అడిగింది.
ఎండాకాలం ఇల్లు ఎలా ఉన్నా ఒకటే కదా సీతాలు. ఎందుకంటే నేను పగలు పొలం పనుల్లో ఉంటాను, నువ్వు బయట చెట్టు కింద ఉంటావు. రాత్రికి వాకిట్లో మంచం వేసుకొని చల్లగాలికి పడుకుంటాం కదా. ఈ మాత్రం దానికి డబ్బులు వృధా చేయడం ఎందుకు చెప్పు?
అని అన్నాడు పుల్లయ్య. పుల్లయ్య మాటలకు సీతాలు ఆశ్చర్యపోయి,
వానాకాలం వానలన్నారు, ఎండాకాలం అవసరం లేదు అంటున్నారు. ఇక మన గుడిసె బాగైనట్టే.
అనుకుంటూ తన పనులు తను చేసుకుంటూ ఉంటుంది సీతాలు. మళ్లీ వర్షాకాలం రానే వచ్చింది. ఈసారి గాలితో కూడిన పెద్ద వర్షాలు వచ్చాయి. ఈ వానలకు పుల్లయ్య గుడిసె కూలిపోయింది. పుల్లయ్య దంపతులు గుడిసె కింద పడి చనిపోయారు. పాపం పుల్లయ్య తిని తినక కూడబెట్టిన సొమ్ము పరులపాలైంది. అందుకే పెద్దలంటారు, లోభికి అత్యాశ ఎక్కువ అని.
అయ్యో, సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వెళ్ళిపోతున్నారా? కొంచెం ఆగి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరో కొత్త కథతో మీ ముందుకు మళ్ళీ వస్తాం. బాయ్.